నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ముఖ్యంగా మాదక ద్రవ్యాలు మరియు మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్న వివిధ దేశాలకు సంబంధించిన వంద మందికి పైగా ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే కువైటీలైనా సరే కానీ ప్రవాసులైనా సరే కానీ మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తే ఉపేక్షించేది లేదని చెప్పి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో మే నెలలో అనుమానిత మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు మరియు అసాధారణ స్థితిలో మత్తులో ఉన్నందుకు వివిధ దేశాలకు చెందిన నూట పన్నెండు మంది ప్రవాసులను రెస్క్యూ పెట్రోలింగ్ టీంలు అరెస్టు చేశాయి. వివిధ ప్రాంతాలలో భద్రతా తనిఖీల కేంద్రాల ద్వారా అనుమానిత మాదక ద్రవ్యాలు మరియు మాదక ద్రవ్యాలకు సంబంధించిన పదార్థాలు కలిగి ఉన్న అనేక మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే అరెస్టు చేసిన వారందరినీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేశామని చెప్పేసి మాదక ద్రవ్యాల వినియోగదారులు మరియు డీలర్లను అరెస్టు చేయడానికి భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ దేశవ్యాప్తంగా క్రమశిక్షణను పెంపొందించడానికి అలాగే ప్రజల యొక్క భద్రతను కాపాడటానికి ఎండాకాలంలో కూడా రెస్క్యూ సిబ్బంది తమ యొక్క భద్రతా తనిఖీలను ముమ్మరం చేస్తూ ఉందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుపుతూ ఉంది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క తనిఖీలు కొనసాగుతాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.